హాయ్ అండి అందరికీ. నా పేరు మహేష్, group of Mahesh Academy and Salon. AP తెలంగాణలో బ్యూటీ పార్లర్ అసోసియేషన్ ఎవరెవరికైతే ఉన్నాయో, వాళ్ళు బ్యూటీషియన్కి ఉన్నటువంటి యూనియన్లో వాళ్ళకి ఏదైతే హెల్ప్ చేద్దాం అనుకుంటున్నారో, అందులో మహేష్ అకాడమీ కూడా వన్ ఆఫ్ the help చేద్దామని మేము డిసైడ్ అయ్యాము, మహేష్ అకాడమీ అండ్ టీమ్. ఎవరైతే బ్యూటీ పార్లర్ సొంతంగా అసోసియేషన్ పెట్టుకున్నారో, వాళ్ళలో 70 టు 100 మెంబర్స్ పైన ఉన్నటువంటి ఏదైతే అసోసియేషన్స్ ఉన్నాయో, వాళ్ళకి మహేష్ అకాడమీ ఫ్రీ సెమినార్ వాళ్ళ దగ్గరికే వచ్చి ఫ్రీగా హెయిర్ కట్స్ నేర్పించడానికి సపోర్ట్ చేస్తుంది. ఎవరైతే బ్యూటీషియన్స్ వాళ్ళ అసోసియేషన్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ ఉన్నారో, వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మీకు ఈ వీడియోలో నంబర్ ఇస్తున్నాను, నాకు కాల్ చేయండి. మీకు ప్రొడక్ట్ నాలెడ్జు, బిజినెస్ నాలెడ్జ్, కంప్లీట్గా ఒక హెయిర్ డ్రెస్సింగ్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ అంతా కూడా అక్కడికి వచ్చి మహేష్ అకాడమీ తరఫున ఫ్రీ సెమినార్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఛాన్స్ని ఏపీ, తెలంగాణ కాకుండా ఇండియా లెవెల్లో ఎక్కడైనా సరే తెలుగు, హిందీ మనం ఆ లాంగ్వేజ్లో మనము సెమినార్ ఇస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఈ నంబర్కి కాల్ చేయండి. ఎనీ బ్యూటీ పార్లర్ అసోసియేషన్కి ఏదైతే మీరు ఒక టీమ్గా ఉన్నారో, ఖచ్చితంగా మహేష్ అకాడమీ టీం తరఫున, నా తరఫున వచ్చి ఫ్రీగా సెమినార్ చేయడం జరుగుతుంది. వన్ డే సెమినారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అందరికీ all the best. Thank you.